Tulasi news కు స్వాగతం. తుఫాను వరద బాధితులకు అండగా కూటమి ప్రభుత్వం. ట్రాక్టర్పై వెళ్లి వరద బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. గత ప్రభుత్వ తప్పుడు నిర్ణయాల వలన జగనన్న కాలనీలో ప్రజలకు ఈ దుస్థితి. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వటం సరికాదని ఖండించాను. కందుకూరు పట్టణంలోని మహదేవపురం వద్ద గల జగనన్న కాలనీలో మొంథా తుఫాన్ వల్ల కురిసిన భారీ వర్షాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న కందుకూరి శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు కాలనీకి వెళ్లే రోడ్డుపై నీరు ఎక్కువగా ప్రవహిస్తున్నందువలన రాకపోకలకు ఇబ్బందిగా ఉందని తెలుసుకుని అక్కడకు ట్రాక్టర్లపై అధికారులు మరియు టీడీపీ నాయకులు కలిసి ఆ ప్రాంతాన్ని సందర్శించి వరద బాధితులకు అవసరమైన సహాయ సహకారాలను అందించాలని అధికారులు ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎవరూ కూడా అధైర్యపడవద్దని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వరద బాధితులకు సహాయం చేయడానికి ఎంత మొత్తంలోనైనా నిధులు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు వరద బాధితులకు భరోసా ఇచ్చారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను తుఫాన్ పునరావాస కేంద్రాలకు చేర్చి వారికి మూడు పూటలా భోజనం ఏర్పాటు చేశామని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పరిపాలనా అనుభవంతో అధికారులను ఎప్పటికప్పుడు రియల్ టైం మానిటరింగ్ గవర్నెన్స్ ద్వారా ఆదేశాలిస్తూ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎక్కువ మొత్తంలో నష్టం జరగకుండా చూసుకున్నారని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వలనే నేడు జగనన్న కాలనీ ప్రజలకు ఈ పరిస్థితులు ఎదురయ్యాయని, ఇది పట్టణంలోని అతి లోతట్టు ప్రాంతమని తెలిసి కూడా ఇక్కడ ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి వారిని నేడు వరదల్లో ముంచేస్తుంది గత ప్రభుత్వమేనని, ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే ఈ కాలనీ అనేకసార్లు సందర్శించి ఇక్కడ ప్రజలకు పట్టాలు ఇవ్వటం అనాలోచిత నిర్ణయం అని తెలిపానని, కానీ నాటి వైసీపీ నాయకులు తమ జేబులు నింపుకోవటానికి మాత్రమే ఈ జగనన్న కాలనీ ఏర్పాటు చేశారని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, తహసీల్దార్ లావణ్య, పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు మరియు ఇతర టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.